భస్మ బుధవారం అనేది బైబిల్లో ఉందా లేదా? అసలు ఎక్కడైనా చెప్పబడిందా? ఏమిటి భస్మ బుధవారం? ఎందుకు చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు? అసలు చేయాలా వద్దా అనే ఒక క్లారిటీతో కూడిన వివరణ ఇప్పుడు మీకు ఇస్తాను. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. అసలు ఈ భస్మ బుధవారం ఎప్పుడు వస్తుందంటే మార్చి నెలలో జరిగేటువంటి చంద్రుని యొక్క కదలికలను బట్టి దీన్ని ఫిక్స్ చేశారు. మార్చి తర్వాత వచ్చేటువంటి పౌర్ణమికి ముందు ఆదివారాన్ని ఈస్టర్గా పరిగణించారు. ఆ ఈస్టర్ను బట్టే ఈ భస్మ బుధవారాన్ని, అంటే అక్కడి నుంచి 46 రోజులు లెక్కేసుకొని భస్మ బుధవారాన్ని ఫిక్స్ చేశారు. మధ్యలో ఆదివారాలు వస్తాయి కదా, అవి తీసేశారు. ఆదివారం ఎందుకు తీసేశారంటే ప్రతి ఆదివారం కూడా ఈస్టరే, ఈస్టర్కి సంబంధించిందే ఆదివారం అంటే అని ఆదివారాలు తీసేశారు. అలా ఈ భస్మ బుధవారాన్ని ఫిక్స్ చేయటం జరిగింది. సో క్రిస్మస్ అనేటువంటి దానికి వారాలు మారితే డేట్ మారదు. అయితే గుడ్ ఫ్రైడేకి అండ్ ఈస్టర్కి డేట్లు మారితే వారాలు మారవు. దీనిని క్యాథలిక్స్ 100% చేస్తారు. ఆ తర్వాత ప్రొటెస్టెంట్లు కూడా కొంతమంది దీన్ని ఫాలో అవుతారు. దీనిని గ్రెగోరీ అనేటువంటి ఆయన బుధవారంతో ఈ 40 రోజులు ఫాస్టింగ్ డేట్ ని స్టార్ట్ చేయటం ఫస్ట్ ఆయనే పెట్టాడు. ఆ తర్వాత టెర్టులియన్ అనేటువంటి ఆయన ది బూడిద గురించి, బూడిద పోసుకొని ప్రార్థన చేసే దాని గురించి ఆయన పుస్తకాల్లో ఆనాడు రాశాడు. ఆ తర్వాత యూసేబియస్ అనేటువంటి ఆయన the history of church అనే పుస్తకంలో కూడా ఆ రోజుల్లో, అంటే ఇది 1000 ఇయర్స్ నుంచే ఇది స్టార్ట్ అయిందండి, అంతకుముందు లేదు. సో న్యూ టెస్టిమెంట్ లో 1000 ఏళ్లకు ముందు నుంచే ఇది స్టార్ట్ అయింది. ఆయన కూడా the history of church అనే దాంట్లో ఈ బూడిద పోసుకొని భస్మ బుధవారం స్టార్ట్ చేశారని ఈయన కూడా తన పుస్తకం రాశాడు. వాళ్ళు దీన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశారంటే, మౌరి అంటే దుఃఖానికి చింతకు గుర్తుగా ఈ పదాన్ని వాడారు. నెక్స్ట్ మోర్టాలిటీ అంటే మరణము, మరణానికి సాదృశ్యంగా వాడారు. మూడో విషయం పెనాన్స్ అంటే ప్రాయశ్చిత్తం అనేటువంటి పదాన్ని దీనికి వాడి ఇది ప్రాయశ్చిత్తానికి సంబంధించిందని అట్లా స్టార్ట్ చేశారు. అంటే ఏడుపు దినాలు అని చెప్పారు. దానికి సింబాలిక్ గా బూడిదని వీళ్ళు స్టార్ట్ చేయటం మొదలు పెట్టారు. ఈ బూడిద సిస్టము ఓల్డ్ టెస్టిమెంట్ లో మనం చూస్తాం, అండ్ న్యూ టెస్టిమెంట్ లో కూడా ఎక్కడ ఈ పదాన్ని వాడారో ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ఈ బూడిదని ఎలా చేస్తారంటే, మట్టల ఆదివారం రోజున వచ్చిన మట్టలన్నింటినీ కూడా తగలబెట్టి వాటిల్ని బూడిద చేసి ఆ బూడిదన దాచిపెట్టి ఆ బూడిద నెక్స్ట్ భస్మ బుధవారానికి ఆ వచ్చేటువంటి విశ్వాసులందరికీ ఈ ప్రీస్టులు నెత్తి మీద ఆ బూడిదతో సిలువు గుర్తు వేసి వాళ్ళు ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే, ఇది ఫాస్టింగ్ కి, ఉపవాస దినములకు ఇది ప్రారంభము సూచనగా ఈ భస్మాన్ని నెత్తి మీద రాసుకోవటం మొదలుపెట్టారు. 325లో నైసియా అనేటువంటి మీటింగ్ లో కాన్స్టంటైనోపిల్ వాళ్ళ తల్లి హెలీనా కూడా ఈ విషయాన్ని భస్మ బుధవారంగా వాళ్ళు నిర్ధారించి 40 రోజులు ఫాస్టింగ్ ప్రార్థన చేయాలి, ఎందుకంటే మనిషి మట్టి, మరలా మట్టిలోకి వెళ్ళిపోతాడు, మనిషి బూడిద, dust, again he will into go to into dust, మనిషికి మట్టి కాబట్టి బూడిద కాబట్టి దుమ్ము ధూళి కాబట్టి మళ్ళీ ధూళిలోకి వెళ్ళిపోతాడు. ఇట్లా ఈ కాన్సెప్ట్ తో స్టార్ట్ చేసి వాళ్ళు ఇంకోటి కూడా పెట్టారు. ఈ భస్మ బుధవారాన్ని పురస్కరించుకొని 40 రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టి ఈ 40 రోజులు అట్లన్నా సువార్త చెప్పొచ్చు అని ఒక 1000 సంవత్సరాల క్రితం ఈ కాన్సెప్ట్ ని స్టార్ట్ చేశారు. మన ఓల్డ్ టెస్టిమెంట్ లో ఇది మనం చూసినప్పుడు యోబు, Mordecai and Esther and Tamar and దానియేలు, తర్వాత నీనెవె మహారాజు కూడా నెత్తి మీద బూడిద పోసుకొని గోనె పట్ట కట్టుకొని పశ్చాత్తాపడినట్టు ఉంటుంది కదా. సో ఇది పశ్చాత్తాపడటానికి, దుఃఖానికి, ప్రార్థనకి, అంటే ఫాస్టింగ్ కి సింబాలిక్ గా ఈ బూడిదని ఆ రోజుల్లో పాత నిబంధనలో ఇది వాడినట్టుగా మనం చూస్తున్నాం. అయితే కొత్త నిబంధనలో ఒకే ఒక చోట యేసు ప్రభు వారు దీన్ని వాడారు. మత్తయి 11:22లో యేసు ప్రభు వారు ఏమన్నారంటే, ఈ సువార్త గాని తూరు సీదోనులో గాని ప్రకటించినట్లయితే వాళ్ళు ఎప్పుడో గోనె పట్ట కట్టుకొని నెత్తి మీద బూడిద పోసుకొని పశ్చాత్తాపడేవాళ్ళు అని యేసు ప్రభు వారు అక్కడ వాడారు. అయితే పాత నిబంధనలో సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో పాప పరిహారార్థ బలిలో ఈ బూడిద కాన్సెప్ట్ మనకు కనపడుతుందండి. సో ఒక ఎర్రని పెయ్యని, అంటే రెడ్ హైఫర్, మచ్చలేంది, ఎన్నడూ కాడి మోయినటువంటి ఒక ఎర్రని పెయ్యని తీసుకుని వచ్చి దాన్ని బలిచ్చి తలకాయ, కాళ్ళు, పేడ, ఎవ్రీథింగ్ బాడీ మొత్తం కూడా ఆ బలి చేసి భస్మము చేసి ఆ బూడిదని ఇశ్రాయేలు మందిరం లోపలికి వెళుతున్నప్పుడు ఈ బూడిదని నీళ్ళలో పోసి ఆ నీళ్ళని నెత్తి మీద పాప పరిహార హోమ జలముగా చల్లుకొని ఆనాడు ఇశ్రాయేలు మందిరం లోపలికి వెళ్ళేవాళ్ళు. దాన్ని హెబ్రీ భాషలో కలాలు పాత్రలు అని పిలిచేవాళ్ళు. ఆ బూడిద అయిపోయే లోపు ఇంకొక ఎర్రనిపై వధించి ఈ బూడిదని మళ్ళీ పాత బూడిదలు కలిపి మళ్ళీ అలా చేసేవాళ్ళు. మళ్ళీ ఈ బూడిద అయిపోయేలోపు ఇంకో బూడిద, బూడిద మాత్రం అక్కడ అవ్వకుండా చేసేవాళ్ళు. అయితే ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఇది రెండవ రాకడలో కూడా ఉందండి, ఇదే పాప పరిహారత బలి. ఇప్పుడు ఇస్రాయల్సే మందిరం కట్టేది థర్డ్ టెంపుల్. ఈ థర్డ్ టెంపుల్ మళ్ళీ దీన్ని వాడతారండి. సో అది ఓల్డ్ టెస్టిమెంట్, అది పాత నిబంధన, అది వాళ్ళు ఫాలో అవుతారు. ఈ భస్మాలు మనం కొత్త నిబంధనలో పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మందిరం కట్టేది వాళ్ళు, కట్టించుకునే దేవుడు. ఆ కట్టిన మందిరంలోనే క్రీస్తు గాడు కూర్చుంటాడు. అప్పుడు ఏ ఏండ్ల శ్రమలు స్టార్ట్ అవుతాయి, సంఘం పైకి వెళ్ళిపోద్ది. ఇది కాన్సెప్ట్. ఇప్పుడు అలా చేస్తారంటే ఈ భస్మాన్ని క్రీస్తు శకం 70 టైటస్ jerusalem మందిరాన్ని తగలబెట్టి పడేసినప్పుడు లేవి యాజకులు ఏం చేశారంటే, ఈ టైటస్ గాడు మనల్ని చంపేస్తున్నాడు రా, ఈ బూడిద బాక్సులు అంటే ఈ భస్మం కావాలి ఎప్పటికైనా అయిపోకూడదు అని ఆ బూడిదను దాచిపెట్టి అక్కడ ఊరు బయట గుహల్లో దాచిపెట్టారు. ఇప్పుడు దాన్ని వెతుకుతున్నారు ఇస్రాయల్స్. అంటే ఆ పాత బూడిద దొరికితే ఇప్పుడు కొత్త బూడి చేసి మళ్ళీ ఎర్రని పైన మళ్ళీ పాత బూడిదలు కలిపి jerusalem మందిరం కట్టి పోతారు. అది వాళ్ళ కాన్సెప్ట్. అది 19వ అధ్యాయంలో పాప పరిహారార్థ బలి. ఇది ఓల్డ్ టెస్టిమెంట్ అండి. న్యూ టెస్టిమెంట్కి వచ్చేసరికి బూడిదని చేసి మట్టలాదివారం రోజున మట్టలు చేసి ఆ మట్టలను బూడిద చేసి ఆ బూడిని సిలువు గుర్తుగా నొసట మీద రాసుకునేటువంటి కాన్సెప్ట్, బూడిద కాన్సెప్ట్ కొత్త నిబంధనలో లేదు. సో కొత్త నిబంధనలో ఆది సంఘం అపొస్తలుల కార్యములు ప్రారంభించినప్పుడు ఆది సంఘం ఇదేమి చేయలేదు కదా, వాళ్ళు చేస్తే మనం కూడా చేసేవాళ్ళమే. అయితే ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటి తెలుసా? అట్టన్నా చెప్పేసి కనీసం 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయటం అది గొప్ప సంగతి. 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయండి, 40 రోజులు ప్రకటించుకోండి, that is good. కానీ బూడిద కాన్సెప్ట్, బూడిదతో పనిలేదు మనకి. యేసు రక్తంతో కడగబడ్డాం, నడినెత్తి నుంచి సిరిపాదం దాకా యేసు రక్తంతో కడగబడిన మనకి బూడిద సిలువ గుర్తు నెత్తి మీద వేసుకోవటం ఏంటండి, నొసటి మీద వేసుకోవటం ఏంటి? ఈ కాన్సెప్ట్ కొత్త నిబంధనలు లేదు. 40 రోజులు ఉపవాస ప్రార్థన వెల్ అండ్ గుడ్, చేయాలి ఖచ్చితంగా, ప్రతి ఒక్క క్రైస్తవుడు చేయాలి. సో 40 రోజులు కాకపోతే 50 రోజులు చేయొచ్చు, 100 రోజులు చేయొచ్చు అట్లా. అంటే ఈ కాన్సెప్ట్ 40 40 40 అనే కాన్సెప్ట్ బైబిల్లో చాలా చోట్ల ఉంది కాబట్టి ఇలా పెట్టారు మనోళ్ళు. మోషే 40 రోజులు సీనాయి పర్వతం మీద 2 సార్లు ప్రార్థన చేయటం, 2 నలభైలు. ఆ తర్వాత ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి 40 సంవత్సరాల తర్వాత కనానుకి ఎంటర్ అయ్యారు. యేసు ప్రభు వారు 40 రోజులు ఆయన ఉపవాస ప్రార్థన చేశాడు. 40 40 అనేటువంటిది అది ఒక ప్రార్థన వీరులకి, ప్రార్థన అంశానికి, అంటే దేవుడికి మనిషికి, అంటే బిలీవర్కి మధ్య ఉన్నటువంటి రిలేషన్ కాన్సెప్ట్ ని జ్ఞాపకం చేస్తుంది. Well and good, we appreciate you. 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయి, ఖచ్చితంగా చేయాలి. నీ కొరకు, నీ కుటుంబం కొరకు దుఃఖపడాలి, ఏడవాలి, కన్నీరు కార్చాలి. సంవత్సరానికి ఒకసారి చేయటం మంచి, తప్పేం లేదండి. కానీ ఆచారంగా మాత్రం చేయకూడదు. ఆచార కాన్సెప్ట్ కాదు ఇది. కాబట్టి భస్మ బుధవారం యొక్క పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి, మనం తెలుసుకున్నాం. సో ఆచారంగా కాకుండా హృదయపూర్వకంగా దీన్ని మనం చేసినప్పుడు ప్రభు మనల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటాడు, అభినందిస్తాడు. మన కన్నీరు, మన దుఃఖం, మన ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. అట్టి కృప ప్రభు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్.